హాయ్ అండి, TELUGU VANTALU AMULYA channel స్వాగతం అండి. ఈరోజు నేను నిమ్మకాయ రసం చేస్తున్నాను ఫ్రెండ్స్. రెండు నిమ్మకాయలు తీసుకున్నాను, చల్లటి నీళ్ళు తీసుకున్నాను ఫ్రెండ్స్. కుండ ఏం కాదు, మా బిందెలో అయ్యే నీళ్ళు. బిందెకి క్లాత్ కట్టేసి చేశాను ఫ్రెండ్స్, చల్లగా ఉంటాయి ఫ్రెండ్స్. రెండు నిమ్మకాయలు తీసుకున్నాను, తిరగొట్టుకున్నాను ఫ్రెండ్స్. తెల్ల గ్లాసులు పైకెక్కి చైరు తీసుకొని అక్కడ ఏమన్నా ఫ్రెండ్స్. ఈ ఎండాకాలంలో ఇట్లాంటి నిమ్మరసము, బత్తాయి రసము, అలాగే పుచ్చకాయ ఇవన్నీ జ్యూస్ చేసుకొని తాగొచ్చు ఫ్రెండ్స్ ఎండాకాలంలో. ఈ సమ్మర్లో ఇలాంటివి తాగితే బాడీ కూల్గా ఉంటుంది, మన ఒంటికి కూడా నీరసం ఉండదు ఫ్రెండ్స్. ఎంత దూరం నడుస్తున్న ఆరోగ్యకరంగా మనం ఉంటాం. వస్తున్న వాయిస్ బాగున్నాయి ఫ్రెండ్స్. తీసుకురండి కొంచెం water వేయండి అమ్మా. ఇగో కొంచెం water కదా, మాటలు అయిపోయేసి మాటలు బేసి చెప్తున్నాం ఏంటి తేప
ఏంది?
పట్టు. చాలా స్వాగతం అండి. ఈరోజు నేను ఎండకి వెళ్ళి వచ్చాను ఫ్రెండ్స్ విజయవాడ. అందుకని మన ఒంట్లో నీరసంగా ఉండకుండా ఆరోగ్యకరంగా ఉండాలంటే నిమ్మరసం తాగాలి ఫ్రెండ్స్ ఎండాకాలంలో. అందుకనేసి నేను నిమ్మరసం చేశాను. తాగి ఎలా ఉన్నాయో చెప్తాను ఫ్రెండ్స్.
బాగున్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయి ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా తీతీగా నీరసం ఉండదు ఫ్రెండ్స్ ఇది తాగితే.